హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క ఫెంగల్ తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ముఖ్యంగా గత మూడు రోజుల నుంచి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మనకి ఏంటంటే ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత దీని ప్రభావం అధికంగా ఉండబోతుందని. సో దాని ప్రకారంగానే రేపటి నుంచి మనకి ఫెంగల్ తుఫాన్ ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడబోతోంది. చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం కూడా రాగా ఐదు రోజుల్లో మనకు కనిపిస్తుంది. సో ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటాం. దాంతోపాటుగా తుఫాన్ తీరం ఎక్కడ దాటుతుంది అనేది కూడా ఒక ల్యాండ్ ఫాల్ పాయింట్ కూడా మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. మీ తోటి రైతు మిత్రులు షేర్ చేయండి, బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఏమైనా ప్లాన్ ట్రిప్పులు కానీ ఏమైనా ఉంటే మనకి చెన్నై వైపు కానీ తమిళనాడు తిరుపతి వైపు ఉంటే క్యాన్సిల్ చేసుకోండి. ముఖ్యంగా ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి సారీ ఒకటి మధ్య వర్షాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తిరుపతి వెళ్ళేవారు, అదేవిధంగా చెన్నై ప్రాంతానికి వెళ్ళేవారు కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే తీరం దాటే అవకాశాలు ఆ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటాం కాబట్టి మొత్తం వీడియోని చివరిదాకా చూసి ఎక్కువ మంది షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇది ఇప్పుడు ఇరవై ఏడవ తేదీ తెల్లవారుజాము సమయంలో మనకి శ్రీలంకకు తూర్పున ఏదైతే శ్రీలంకకు తూర్పున మనకి ఈ యొక్క తీవ్రవాయుగుండం అయితే కొనసాగుతోంది. ఇది రాగల పన్నెండు గంటల్లో అంటే ముఖ్యంగా ఈరోజు సాయంకాల సమయంలోగా మనకి ఇది ఒక తుఫాన్గా, ఈ తుఫాన్ పేరు వచ్చేసి ఫెంగల్ అని పేరు పెట్టబోతున్నారు. ఈ తుఫాన్కి ఫెంగల్ అని పేరు పెట్టబోతున్నారు. సో ఈ ఫెంగల్ తుఫాన్గా మారే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఈ తుఫాన్ అనేది ఉత్తర వాయవ్య దిశగా అంటే నార్త్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో మనకి డెల్టా తమిళనాడు అంటే తమిళనాడు మధ్య భాగాల్లోకి వచ్చి అక్కడి నుంచి మనకి ఏంటంటే కాస్తంత either south of south or north of Chennai అంటే చెన్నైకి ఉత్తరాన్నైనా లేదా చెన్నైకి దక్షిణాన్నైనా మనకి తీరం దాటే అవకాశం ఉంది. ముఖ్యంగా పాండిచ్చేరి లేదా కడలూరు, నెల్లూరు మధ్య ఈ మధ్యలో మనకి చెన్నై దగ్గరలో మనకి తీరం దాటే అవకాశం ఉంది. అది చెన్నైకి ఉత్తరాన్ని తీరం దాటుతుందా దక్షిణాన్ని తీరం దాటుతుందా మనం చూడాల్సి ఉంది. ఎందుకంటే ల్యాండ్ఫాల్ పాయింట్ అనేది మనకి ముందు రోజు తెలుస్తుంది ఎగ్జాక్ట్గా. సో ఎక్కువ శాతం మనకి ఇది చెన్నైకి దక్షిణాన్ని తీరం దాటే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో దక్షిణాన్ని తీరం దాటుతున్నా కూడా మనకి దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా పడే అవకాశం ఉంది. ఎక్కువగా కోస్తాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. సో ఆల్రెడీ ఈ యొక్క డిప్రెషన్ అంటే ఏదైతే ఈ తీవ్ర వాయుగుండం ఉందో ప్రస్తుతం ఇది తుఫాన్గా మారే ప్రక్రియలో ఉంది. సో దీని ప్రభావంతో ఆల్రెడీ కోస్తా తమిళనాడులో మనకి విస్తారంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి గత రాత్రి నుంచి కూడా. సో ఏంటంటే చెన్నైలో మనకి స్కూల్లో కూడా సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. సో ఏంటంటే ఈ తుఫాన్ అనేది పైకలా నెమ్మదిగా వస్తున్నప్పుడు వర్షాలు కూడా నెమ్మది నెమ్మదిగా తమిళనాడు తీరం నుంచి ఆంధ్ర తీరం వైపు విస్తరిస్తూ ఉంటాయి. సో నెమ్మది నెమ్మదిగా మనకి రేపటి నుంచి వర్షాలు అనేవి చాలా ప్రాంతాల్లో అయితే మనకి మొదలయ్యే అవకాశం అయితే కోస్తాంధ్రలో కనిపిస్తుంది. సో వర్షాల తీవ్రత రాగల ఇరవై నాలుగు గంట సారీ రాగల ఐదు రోజుల వరకు అంటే ముఖ్యంగా డిసెంబర్ రెండవ తారీఖు వరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతుంది అంటే బోత్ ఆంధ్ర అండ్ తెలంగాణలో ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షాలు పడతాయో ఇప్పుడు డీటెయిల్గా ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా మనం తెలుసుకుందామండి. ఒకసారి మనము రాగల ఐదు రోజుల వరకు వాతావరణ పరిస్థితి తీసుకున్నట్లయితే అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి, రెండు అంటే డిసెంబర్ రెండు వరకు కూడా వర్షాలు అనేవి మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి అనేది ఒకసారి డీటెయిల్గా మాట్లాడుకుంటే ముఖ్యంగా అత్యధిక ప్రభావం తిరుపతి, నెల్లూరు జిల్లాల మీద ఉండనుందండి. ఈ ఈ రెండు జిల్లాల్లో చాలా చోట్ల అంటే ఆల్మోస్ట్ అన్ని చోట్లలో కూడా భారీ వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ అతి భారీ వర్షాలు లేదా ఒకటి లేదా రెండు చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే నెల్లూరు, తిరుపతి జిల్లాలో మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే నెల్లూరు అదేవిధంగా తిరుపతి కోస్తా భాగాలు ఏదైతే మనకి సుల్లూరుపేట, గూడూరు, శ్రీకాళహస్తి, వెంకటగిరి, నాయుడుపేట, తడ, అదేవిధంగా మనకి కృష్ణపట్నం, కాస్తంత నెల్లూరులో మనకి ముత్తుకూరు, ఈ పరిసర ప్రాంతాలు ఏదైతే సముద్రానికి తీరానికి చాలా దగ్గరగా ఉంటాయి నెల్లూరు, తిరుపతి జిల్లాలో, ఆ ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల మనకి కుంభవృష్టి అంటే తీవ్రమైన వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. జిల్లాలు వ్యాప్తంగా అంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలు మొత్తం కూడా మనకి భారీ వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రెండు జిల్లాల్లో మనకి రేపటి నుంచి మొదలుకొని మనకి డిసెంబర్ రెండు వరకు కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ రెండు జిల్లాల్లో మనకి రానున్న ఐదు రోజుల పాటు కనిపిస్తోంది. సో తిరుపతి వెళ్ళే ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ట్రిప్ మనకి భక్తులు ఎవరైనా దర్శనానికి వెళ్ళినా కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంటుంది. వర్షాలు కొంచెం అధికంగా ఉంటాయి తిరుపతి జిల్లాలో. సో తిరుపతి, తిరుమలలో పాటుగా సో ఏంటంటే మనకి ఈ రెండు జిల్లాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాల్సి ఉంది. ఎందుకంటే తుఫాను మనకి తీరం దాటే సమయం కూడా మనకి ముప్పైవ తారీఖు. సో ఏంటంటే ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి ఈ మూడు తేదీల్లో చాలా అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే తిరుపతి, నెల్లూరు జిల్లాలో మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి చిత్తూరు జిల్లాలో కూడా భారీ వర్షాలు, అక్కడక్కడ మనకి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు కడప జిల్లాలో కూడా మనకి చాలా చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కడపలోని కాసంత మనకి దక్షిణ భాగాలు అంటే రాయచోటి, రాజంపేట, అన్నమయ్యకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి, ఆరోగ్యవరం, ఏంటంటే మనకి అన్నమయ్య జిల్లాలోని ఈస్ట్ భాగాలు అంటే రాయచోటి పరిసర ప్రాంతాలు, ఈ భాగాల్లో కూడా మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి సత్యసాయి జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా ప్రకాశం జిల్లా విషయానికి వస్తే అంటే ఏంటంటే ఈ యొక్క దక్షిణ ఈ యొక్క రాయలసీమ జిల్లాలే కాకుండా ప్రకాశం జిల్లాలో కూడా మనకి ఈ యొక్క తుఫాన్ ప్రభావం అధికంగా ఉండనుంది. ముఖ్యంగా ప్రకాశంలోని దక్షిణ కోస్తా ప్రకాశం అంటే కావలి, అదేవిధంగా కావలికి కొంచెం దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే కోస్తా భాగాల్లో మనకి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది ప్రకాశం జిల్లాలో. మిగతా ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా లోపల భాగాలు లో లోపల భాగాలంతా కూడా మనకి మోస్తరు వర్షాలు ఉంటాయి, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి మనకి ఏంటంటే తిరుపతి, నెల్లూరు, ప్రకాశము, చిత్తూరు, అన్నమయ్య, కడప మీద అత్యధిక ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకెల్లా ఈ ఐదు జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది. తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, అదేవిధంగా అన్నమయ్య, కడప జిల్లాలు, ఈ ఐదు జిల్లాల్లో అత్యధిక ప్రభావం ఉండనుంది. దీంతో పాటుగా మనకి అనంతపురం జిల్లా చూసుకుంటే మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా మనకి ఏంటంటే అనంతపురం జిల్లాలో మనకి ముప్పైవ తారీఖు నుంచి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముప్పైవ తారీఖు నుంచి మాత్రమే ముప్పై ముప్పై ఒకటి రెండు మూడు వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కర్నూలు జిల్లాలో కూడా మనకి అక్కడ తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉంది. నంద్యాల జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు ఛాన్స్ అయితే మనకి ఉంది. దక్షిణ భాగాలు అంటే కడపకు దగ్గరగా ఉండే నంద్యాల భాగాల్లో అక్కడక్కడ కొంచెం మనకి ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా అవకాశం అయితే మనకి కనిపిస్తుంది దక్షిణ నంద్యాల ప్రాంతాలు. ఇప్పుడు పల్నాడు గురించి మాట్లాడుకుంటే పల్నాడు జిల్లాలో మనకి ఏంటంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. కానీ ఎక్కువ చోట్ల ఉండే అవకాశం అయితే లేదు, అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. దాంతోపాటుగా మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ మొత్తం కవర్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం పైకి కోస్తాంధ్ర వైపు వద్దాం. సో ఇప్పుడు కోస్తాంధ్ర వైపు వస్తే మనకి బాపట్ల జిల్లా, బాపట్ల జిల్లాలో మనకి చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు బాపట్ల జిల్లా. కృష్ణా జిల్లాలో కూడా చాలా చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు. అదేవిధంగా మనకి ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, గుంటూరు ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే ఉంటాయి. భారీ వర్షాలకు అవకాశాలు మనకి చాలా తక్కువగా ఉన్నాయి. కాస్త గుంటూరు జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. విజయవాడ నగరంతో పాటుగా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. వెస్ట్ గోదావరి అదేవిధంగా కోనసీమ ప్రాంతంలో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఏలూరు, ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎక్కువ చోట్ల మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకినాడ జిల్లాలో కూడా ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి వర్షాలు, పార్వతీపురం మన్యం జిల్లాలో తేలికపాటి వర్షాలు. అదేవిధంగా మనకి అనకాపల్లి, వైజాగ్, అనకాపల్లి వైజాగ్లో చూసుకుంటే మనకి అనకాపల్లి వైజాగ్లో వచ్చేసి మోస్తరు వర్షాలు ఎక్కువ చోట్ల ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ మనకి విశాఖపట్నం నగరంలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏదైతే ఈ కోస్తా భాగం ఉంది కదా, కోస్తా భాగంలో ముఖ్యంగా మనకి ఇరవై తొమ్మిది నుంచి వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే దక్షిణ కోస్తాంధ్ర కాకుండా బాపట్ల నుంచి శ్రీకాకుళం మధ్యలో ఉన్న ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది నుంచి వర్షాలు ప్రారంభమయ్యి ఒకటి, రెండు లేదా మూడవ తేదీ వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయండి. సో కోస్తాంధ్ర జిల్లాలో చాలామంది వరి కోతలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే నేను చాలా ఒక పది రోజుల నుంచి చెప్తున్నాను, మీ అందరూ కొంచెం వరి కోతలు అనేది కొంచెం కాపాడుకొని వెంటనే వెంటనే హార్వెస్ట్ చేసుకోండి అని చెప్పి. సో ఇంకా టైం లేదు, ఇంకొక రెండు రోజుల సమయం మాత్రం ఉంది. ఎవరైనా చేసుకోకపోతే ఈ రోజు రేపటిలోగా పనులన్నీ క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వర్షాలు పడే అవకాశం ఉంది. కొంచెం వర్షం పడినా కూడా పంట నష్టం ఉంటుంది కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు చేసుకోవాలని ఈ వీడియో ద్వారా మనవి చేస్తున్నానండి. సో ఏంటంటే <clears throat> Srikakulam, Vizianagaram జిల్లాలో కూడా చాలా చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. మనకి ఏంటంటే పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి.
ఇదండి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే మనకి చాలా చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క తుఫాన్ ప్రభావం అయితే కనిపిస్తుంది. ఈ తుఫాన్ ప్రభావం రాగా ఐదు రోజుల పాటు మనకు ఉండే అవకాశం అయితే ఉందండి. తెలంగాణ విషయానికి వస్తే మెయిన్గా ఏంటంటే తెలంగాణలో చూసుకుంటే మనకి కాస్తంత దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో తేలికపాటి జల్లులు లేదా వర్షాలు ఉండే అవకాశం ఉంది. నల్గొండ జిల్లాతో పాటుగా మనకి గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, అదేవిధంగా మనకి మహబూబ్ నగర్ జిల్లా, ఇంకేంటంటే మనకి సంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాతో పాటుగా మనకి వరంగల్, ఖమ్మం ఈ పరిసర ప్రాంతాలు. అంటే ఏంటంటే తెలంగాణలో పెద్దగా ప్రభావం ఉండదు. ఎక్కువ శాతం మనకి ఏంటంటే తెలంగాణ అంతా కూడా మేఘాలు ఆవరించి ఉంటాయి. చలి ప్రభావం తగ్గి కాస్త దక్షిణ, తూర్పు తెలంగాణ జిల్లాలో మాత్రమే తేలికపాటి జల్లులు ఉంటాయి తప్ప తెలంగాణ రాష్ట్రానికి అయితే పెద్దగా ముప్పు అయితే ఈ తుఫాన్ ప్రభావంతో లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం కోస్తా భాగాల్లో, రాయలసీమ రాయలసీమ జిల్లాల్లో అత్యధిక ప్రభావం అయితే ఈ తుఫాన్ చూపించే అవకాశాలు అయితే మనకి ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తారీఖు అంటే రేపటి నుంచే మొదలవుతుంది. కానీ ఇరవై తొమ్మిది నుంచి అనేక ప్రభావ అనేక ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇరవై తొమ్మిది ఒకటి రెండు మూడు డిసెంబర్ మూడు వరకు కూడా వర్షాలు కొనసాగే కొనసాగే అవకాశాలు ఉన్నాయండి. సో <clears throat> చివరిగా వీడియో ఎండ్ చేసే ముందు తుఫాన్ ట్రాక్ ఒకసారి మనం ఫైనలైజ్ చేసుకుందాం. సో ఏంటంటే ప్రస్తుతానికి చూసుకుంటే ఇది ఒక మనకి తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతుంది. ప్రస్తుతం మనకి తూర్పు శ్రీలంక శ్రీలంకకు తూర్పున ఉంది. సో ఏంటంటే ఈరోజు సాయంత్రం కల్లా మనకి తుఫాన్గా మారబోతోంది. తుఫానుగా మారి ఇది ఏంటంటే మనకి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి సమయానికి ఇది పాండిచ్చేరి దగ్గరికి రాబోతోంది. అంటే పాండిచ్చేరికి అంటే తమిళనాడు తీరానికి దగ్గరగా రాబోతోంది ఇరవై తొమ్మిదవ తేదీకి అర్ధరాత్రికి. సో అక్కడి నుంచి వచ్చి ఏం చేస్తుందంటే తుఫాన్ రెండు ట్రాక్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఐదర్ సౌత్ ఆఫ్ చెన్నై అంటే చెన్నైకి దక్షిణాన్న తీరం దాటే అవకాశం ఉంది. ఇది కానీ జరిగితే తిరుపతి జిల్లాలో ఎక్కువ వర్షాలు ఉంటాయి, నెల్లూరు జిల్లాలో కూడా అది ఎక్కువ వర్షాలు ఉంటాయి. కానీ తిరుపతి జిల్లా మీద ఎక్కువ అంటే కుంభవృష్టి కూడా కురిసే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే సౌత్ ఆఫ్ చెన్నై అనేది ఎప్పుడు కూడా తిరుపతికి బాగా లైక్ ఏంటంటే మంచి కన్వర్జెన్స్ అనేది క్రియేట్ చేస్తుంది. సో సౌత్ ఆఫ్ చెన్నైలో మనకి ఎక్కువగా ల్యాండ్ఫాల్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇంకొక ట్రాక్ కొంచెం మారి ఇంకొంచెం పైకి వచ్చింది అనుకోండి, మనకి చెన్నైకి ఉత్తరాన్ని కూడా తీరం దాటే అవకాశం ఉంది. అంటే శ్రీహరికోట వద్ద తీరం దాటే అవకాశం కూడా మనకి లేక పులికాట్ సరస్సు లేదా శ్రీహరికోట ఈ పరిసర ప్రాంతాల్లో ఉండి, లేదంటే మనకి చెన్నైకి దక్షిణాన్న ముఖ్యంగా పాండిచ్చేరికి పైన మహాబలిపురం వద్ద కూడా తీరం దాటే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది, పాండిచ్చేరి లేదా మహాబలిపురం వద్ద. సో ఏంటంటే చెన్నైకి అటు ఇటు తీరం దాటుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం వర్షాలు ఉంటాయి. సో ఇదండి ట్రాక్ యొక్క ఫైనలైజ్. ఇంకా ట్రాక్లో మార్పులు ఉండే అవకాశం అయితే మనకి ఎంత మాత్రమూ లేదు. ఐదర్ నార్త్ ఆఫ్ చెన్నై లేదా సౌత్ ఆఫ్ చెన్నై, చెన్నైకి ఉత్తరాన్ని దక్షిణాన్ని తీరం దాటే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సో ఫెంగల్ తుఫాన్ పట్ల క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇదండి. మన ఛానల్లో ఫస్ట్ నుంచి కూడా ఈ యొక్క తుఫాన్ గురించి మానిటర్ చేస్తూ రోజు రోజు కూడా క్లారిటీ వస్తూ నేను అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అందరికి ఉపయోగపడుతున్నాయి అనుకుంటూ వీడియో అయితే ఈ వీడియో కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కువ మందికి షేర్ చేయండి. అదేవిధంగా తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉంటూ ఈ తుఫాన్ వెళ్ళిపోయినంత వరకు కూడా నేను అప్డేట్స్ అయితే కొనసాగిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. సో అందరూ ఫాలో అవుతూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.